నమస్తే వ్యూవర్స్, ఈరోజు మన ఇంట్లో మన చుట్టుపక్కల పెరిగే బూడిద గుమ్మడికాయ, దానిలో ఉన్న ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం. మన ఇంట్లో అందరికీ తెలిసిన బూడిద గుమ్మడ కేవలం ఒక కూరగాయ కాదు, ఔషధ గుణాల నిలయం. బూడిద గుమ్మడి జ్యూసు, గుజ్జు, తొక్క ప్రతి భాగంలోనూ అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. ప్రాచీన ఆయుర్వేదంలో బూడిద గుమ్మడిని శక్తివంతమైన శరీర శుద్ధి ద్రవ్యంగా పేర్కొన్నారు. శరీర తాపాన్ని తగ్గించడము, మనసు ప్రశాంతపరచడము, మానసిక స్పష్టత ఇవ్వడము వంటి లక్షణాలు ఉంటాయి దీంట్లో. దీని నుండి చేసే జ్యూస్లో విటమిన్ సి, పొటాషియం, కాల్షియం అలాగే యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇది శరీరంలోని వేడిని తగ్గిస్తుంది, Detox చేస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. జ్యూస్ తీసిన తర్వాత మిగిలే పల్పులో చాలా పోషకాలు ఉన్నాయి. జ్యూస్ తీసిన తర్వాత మిగిలిన పల్పును చాలామంది వృధా చేస్తారు. కానీ అందులో కూడా ఫైబర్, ఒమేగా 3 మరియు ప్రకృతి శక్తి మూలాలు ఉంటాయి. ఇది జీర్ణక్రియకు మంచిది, కడుపు నిండిన భావన ఇస్తుంది, మధుమేహం ఉన్న వారికి కూడా చాలా ఉపయోగకరము. తొక్క అంటే మనం పీల్ అంటాము. ఆ పీల్లో కూడా చాలా లాభాలు ఉన్నాయి, దాంట్లో కూడా చాలా పోషకాలు ఉన్నాయి. బూడిద గుమ్మడి తొక్కలో మైక్రోన్యూట్రియంట్స్ మరియు ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మొక్కలకు అద్భుతమైన సేంద్రియ ఎరువుగా పనిచేస్తుంది. భూమి తేమను నిల్వ చేయడంలో కూడా ఇది సహాయపడుతుంది. ఇప్పుడు మీకు జ్యూస్ తీసిన తర్వాత పల్ప్ లేదా గుజ్జుతో రొట్టె లేదా దప్పం ఎలా తయారు చేస్తారో మీకు ఇప్పుడు చెప్తాను. రొట్టె లేదా దప్పానికి కావలసిన లేదా అవసరమైన పదార్థాలు: పల్పు, కొద్దిగా బియ్యం, పసుపు, కారం, జీలకర్ర, ఉప్పు. తయారీ విధానం: ఒక బౌల్లో గుజ్జును తీసుకొని అందులో బియ్యం పిండి కలపాలి. పసుపు, కారం, జీలకర్ర, ఉప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు అలా కలిపిన మిశ్రమాన్ని ఒక మృదువైన ముద్దలా చేసుకోవాలి. చేతితో చపాతీలా నెమ్మదిగా తట్టాలి. వేడి పెనం మీద కొద్దిగా ఆలివ్ ఆయిల్తో మొత్తం పూసిన తర్వాత దాని మీద ఈ మృదువైన ముద్దను వేసి మెత్తగా నెమ్మదిగా ప్రెస్ చేస్తూ ఒక రోటీ లేదా దప్పంలా దాన్ని స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత సిమ్ మీద రెండు వైపులా బంగారం వర్ణం వచ్చేలా ఈ దప్పాన్ని కాల్చుకొని వేడివేడిగా మనం ఆరగిస్తే మన కడుపు నిండుతుంది. ఇలా మనకి ఇది తిన్న తర్వాత 4 గంటల వరకు ఆకలి అనేది అనిపించకుండా ఉంటుంది. డయాబెటీస్ పేషెంట్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. వారి ఆకలిని అది ఇందులో ఇది ఫైబరస్ కాబట్టి ఇంకా అనేక విధాలుగా వాళ్ళకి జీర్ణ వ్యవస్థలో దోహదపడుతుంది.
సో ఫైనల్గా మనకేంటంటే బూడిద గుమ్మడి మనకు ఒక వరం. దీంట్లో ప్రతిదీ కూడా ఒక ఔషధమే. జ్యూస్, పల్పు మరియు తొక్క ప్రతి భాగంలో ఆరోగ్యంతో నిండిన ఖజానా ఉంటుంది. మన రోజువారీ జీవనంలో దీన్ని చేర్చితే శరీరం తేలికగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే వ్యూవర్స్, మీరు మీ నిత్య జీవితంలో ఆహార శైలిలో వారానికి 2 సార్లు లేదా 3 సార్లు బూడిద గుమ్మడి తయారు చేసినటువంటి బూడిద గుమ్మడిలో లభించినటువంటి ఔషధాలను ఆరగించి మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ ఈ వీడియోను పోస్ట్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.